హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో సుబ్రహ్మణ్య సహిత శ్రీ ఆనంతేశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. సుబ్రహ్మణ్యస్వామి ప్రధానదైవంగా ఒకే పీఠంపై శివకేశవులులతో ప్రతిష్ఠించబడిన ఆలయాలలో మంజేశ్వర్ శ్రీ ఆనంతేశ్వరస్వామి ఆలయం ప్రముఖమైంది. పీఠం రోహిణి అనుపుట్టపై స్థాపితమై ఉండుట మరియు పుట్టకు హాని జరుగకుండా ఆలయ ప్రాంగణం గచ్చు చేయబడకుండా గోశాల నుండి తెచ్చిన ఆవుపేడతో మట్టిపూత పూయబడుట, ఇప్పటికీ పుట్టనందు సర్పములు సజీవంగా నివసిస్తాయని విశ్వసించడం వల్ల పైకప్పుల నుండి వర్షపు నీరు నేలపై ప్రవహించేలా ఏర్పాటు చేయబడుట, శివకేశవులున్నను సుబ్రహ్మణ్య స్వామి ఆలయమందు ప్రముఖంగా ఆరాధించబడుట నాగప్రతిష్టలు జరుగుట ఆలయ విశేషం. ముగ్గురు దేవతలు సుబ్రహ్మణ్య స్వామి, విష్ణువు మరో పేరైన అనంతుడు భద్ర నృసింహ రూపంతో పాటు శివలింగ రూపంలో శివునితో ఒకే పీఠంపై భక్తులకు దర్శనమిస్తారు. స్వయంభూ శ్రీ ఆనంతేశ్వర స్వామి ఆలయం కేరళ రాష్ట్రం మంజేశ్వరనందు ఉంది. మంజుల క్షేత్ర లేదా మంజేశ్వర అనేది పవిత్రమైన మంజేశ్వర ఆలయంలోని శ్రీ మంజరిష లేదా శ్రీ అనంతేశ్వర దైవం పేరు నుండి వచ్చిన పేరు. అధిష్టాన దైవమైన అనంతేశ్వరుని పేరు సుదీర్ఘ కాలగమనంలో మదనంతేశ్వర్ గా మంజేశ్వర్ గాను మారి ఆలయమున్న పట్టణానికి మంజేశ్వర్ అనే పేరు వచ్చిందని అంటారు. మంజేశ్వర్ కేరళ రాష్ట్రంలో కేసర్గాడ్ జిల్లాలో ప్రధాన రైల్వే స్టేషన్. మంజేశ్వర్ కర్ణాటక రాష్ట్రం మంగుళూరు నుండి ముప్పై కిలోమీటర్లు, కేరళ రాష్ట్రం కేసరగాడ్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ముంజేశ్వర్ రైల్వే స్టేషన్ నుండి శ్రీ అనంతేశ్వరాలయం సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఆటో ద్వారా సులభంగా చేరుకోవచ్చు. కేసరగాడ్ లేదా మంగుళూరు నుండి బస్సులో ముంజేశ్వర్ చేరవచ్చు. తరచూ బస్సు సౌకర్యం ఉంది. మంగళూరు విమానంలో ప్రయాణించి రోడ్డు మార్గంలో ఆలయం చేరవచ్చు. దేవస్థానం యాత్రికుల కోసం అనంత యాత్రి నివాస్ అని పిలువబడే అన్ని సౌకర్యాలు కల సత్రం మరియు వివాహ, ఉపనయనాది మతపరమైన విధులు నిర్వహణ కోసం శ్రీ విబుధేంద్ర కళా మంటప అనే హాలును నిర్వహిస్తుంది. బసగా ఇరవై ఏడు గదులతో వసతి లభ్యం. యాత్రికులు దేవస్థానం వారిని సంప్రదించవచ్చు. ఫోను నెంబరు వీడియో నందు కథనంలో ఇయ్యబడినవి. గోవా, మహారాష్ట్ర, కర్ణాటక మరియు కేరళ రాష్ట్రాల నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి యాత్రికులను ఆకర్షిస్తున్న శ్రీ ఆనంతేశ్వర స్వామి ఆలయం గౌడ సరస్వత్ బ్రాహ్మణుల ఆధ్వర్యంలోని అత్యంత సంపన్నమైన దేవాలయాలలో ఒకటి. గౌడ సరస్వత్ బ్రాహ్మణులు పూజించు శ్రీ అనంతేశ్వర దేవాలయం దేశంలో ఆధ్యాత్మిక క్షేత్రంగా స్థానం పొందింది. సుమారు రెండు వందలు సంవత్సరములకు పూర్వం పునరుద్ధరించబడి గౌడ సరస్వత్ బ్రాహ్మణుల అనంతేశ్వర ఆలయం సుమారు పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వపు పురాతన దేవాలయంగా పరిగణించబడుచున్నది. కాశీ మఠ పీఠాధిపతి ఆధ్వర్యంలో ఆలయ పునరుద్ధరణ మరియు ఆలయంలో అధిష్టానదైవం శ్రీ భద్రనరసింహుని ప్రతిష్ఠ జరిగింది.
క్షేత్రంలో లింగరూపంలో శివుడు శేష లేదా అనంతతో కలిసి దర్శనమిస్తాడు. శివుని స్వయంభూ అని నమ్ముతారు. శివలింగం ఎప్పుడు ఉద్భవించిందో వివరములు తెలియవు. ఆలయంలో శివలింగంతో పాటు దక్షిణ కన్నడ ప్రాంతంలో పూజించబడు నృసింహ మరియు సుబ్రహ్మణ్య విగ్రహాలు ఉన్నాయి. గుడి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి భక్తులకు కనపడుతుంది, రెండవది పీఠం వెనుకుంటుంది. పీఠం మొత్తం రోహిణి అనబడు పుట్టపై నిర్మించబడింది. ఆవిర్భావకాలం తెలియని స్వయంభూ అని భావించబడు శ్రీ అనంతేశ్వర గ్రానైట్ శివలింగం వెనుక భాగంలో ఉంటుంది. రెండవ మెట్టుపై నాగరూపం, సుబ్రహ్మణ్య అను పురాతనమైన మరియు ఇటీవల ప్రతిష్ఠించబడ్డ దేవతా విగ్రహాలుంటాయి. మధ్యలో శ్రీదేవి భూదేవి ఇరువైపులా ఉన్న శ్రీ భద్రనృసింహుడు దర్శనమిస్తాడు. పైభాగంలో విఠల, వేదవ్యాస, లక్ష్మీ నృసింహ, కేశవ, శ్రీకృష్ణ, కరాల నృసింహ మరియు ఇతర విగ్రహాలున్నాయి. నృసింహుని ఉత్సవమూర్తితో సహా ఇతర విగ్రహాలు పాక్షికంగా కనిపిస్తాయి. మంజేశ్వర్ బీచ్ల ద్వారా అనేకమంది పర్యాటకులను ఆకర్షిస్తున్నది. మూడువైపులా కొండలతో మరియు ప్రవహించు మంజేశ్వర్ నదితో క్షేత్రం మనోహరంగా ఉంటుంది. పరిశోధన ప్రకారం ఆలయం పన్నెండు వందల సంవత్సరాలుగా గౌడ సరస్వత్ బ్రాహ్మణులచే నిర్వహించబడుచూ క్రీస్తుకు పూర్వముదని తెలుస్తున్నది. శ్రీమధ్వాచార్యులు, కాశీమఠం స్థాపకులు శ్రీ విజయేంద్ర తీర్థ, శ్రీ మత్స్యేంద్రనాథ్ తదితర మఠాధిపతులు ఈ ప్రదేశం సందర్శించి తపస్సు చేశారని తెలుస్తోంది. మధ్వాచార్యులు శ్రీ అనంతేశ్వర ఆలయం దర్శించి దైవాన్ని ప్రార్థించారని తెలుస్తోంది. ఈ పురాతన ఆలయం గతంలో తుఫాను మరియు తరువాత ఒక ముస్లిం రాజు మరియు సముద్రపు దొంగలచే నాశనం చేయబడింది. తదుపరి ఆలయరథంతో సహా మరలా దోపిడీకి గురి కాబడింది. గౌడ సరస్వత్ బ్రాహ్మణులు బ్రిటిష్ వారికి చేసిన ఫిర్యాదు ఫలితంగా వెట్టల్ పాలకుడు బంధించబడి అతను దోచుకున్న ఆస్తులు ఆలయానికి చేర్చబడ్డాయి. ఆలయం గౌడ సరస్వత్ బ్రాహ్మణులచే పునరుద్ధరించబడి శ్రీ నృసింహుని విగ్రహం కాశీమఠం అధిపతి శ్రీవిబుధేంద్ర తీర్థచే ప్రతిష్ఠించబడినది. కాలక్రమేణా సంభవించిన మార్పుల వలన ఆలయం బలహీనపడింది. ప్రధాన పూజారి విజ్ఞప్తి ప్రకారం నిర్వాహకులు నిత్యపూజలకు భంగం రాకుండా ఆలయ పునరుద్ధరణ చేయించారు. పీఠం వెనుక వాసుకి నివాసమైన రోహిణి అనబడు పుట్ట చుట్టూ ఉగ్రనరసింహ, వేదవ్యాస, కేశవ మరియు ఇతర దేవతల పురాతన విగ్రహాలు ఉన్నాయి. స్కంద పురాణం లో మంజుల మహాత్మ్యం కలియుగంలో మానవుల ఆరాధన కోసం శివుడు స్వయంగా నృసింహుని ప్రతిమను ఇక్కడ ప్రతిష్ఠించాడని చెబుతుంది. స్కందపురాణంలో విరూపాక్ష అను గౌడ సరస్వత్ బ్రాహ్మణ సాధువు యొక్క దక్షిణదేశ తీర్థయాత్ర కథననుంది. కథనంలో విరూపాక్షుడు జీవితం చివరి రోజులలో మంజేశ్వర్ నందు శివుని ఆరాధించి మోక్షం పొందాడని తెలుపబడింది. స్థల పురాణ ప్రకారం ఆలయం శిథిలావస్థకు చేరిన సమయంలో గోవా ప్రాంతానికి చెందిన రంగశర్మ అను గౌడ సరస్వత్ బ్రాహ్మణుడు రామేశ్వరం యాత్రలో మంజేశ్వరంలో ఆగిపోయాడు.
రంగశర్మకు కలలో కనిపించి శివుడు గోవా నుండి అతను తీసుకువచ్చిన తనాభరణం శేష విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయం పునర్నిర్మించమని చెప్పాడు. శివాజ్ఞ ప్రకారం రంగశర్మ శేష విగ్రహం ప్రతిష్ఠ చేసి ఆలయం పునర్నిర్మించాడు. తరువాతి కాలంలో శ్రీ మధ్వాచార్యులు దేశపర్యటన సందర్భంగా మంజేశ్వర్కు సమీపంలో సముద్రతీరంలోని కణ్వతీర్థం వద్ద గడిపినట్లు తెలుస్తుంది. పర్యటన ప్రారంభించే ముందు వారు సూర్యగ్రహణ సమయంలో సముద్రస్నానం చేసి మంజేశ్వర్ ఆలయంలో శ్రీ నృసింహుని పూజించాడని తెలుస్తుంది. వాసుకి నివాసమైన చీమలపుట్ట రోహిణి మరుగున ఉంది. సజీవమైన సర్పాలు ఇప్పటికీ రోహిణి క్రింద భూగర్భంలో నివసిస్తాయని విశ్వసిస్తున్నందున మొత్తం ఆలయ ప్రాంగణం గచ్చు చేయబడలేదు. గోశాల నుండి ఆవుపేడతో మట్టిపూత మాత్రమే పూస్తారు. వర్షాకాలంలో పాము మార్గాలను చల్లగా ఉంచడానికి పైకప్పుల నుండి వర్షపు నీరు నేలపై ప్రవహించేలా ఏర్పాటు చేయబడింది. చంద్రమౌళీశ్వర లింగాలు, నంది, కుబేర, వరుణ మరియు వీరభద్రుని విగ్రహాలు రోహిణి చుట్టూ ప్రతిష్ఠించబడ్డాయి. రోహిణిలోని మట్టి ప్రధాన పూజారి భక్తులకు మూల ప్రసాదంగా అందచేస్తారు. నమస్కార మండపం మధ్యభాగంలో అనంతశయన భంగిమలో గరుడ మరియు హనుమంతులతో విష్ణువు వెండిశిల్పం ఉంది. గర్భాలయానికి ఎదుట మహావిష్ణువు కూర్చున్న భంగిమలో అష్టలక్ష్మిలతో కనపడతాడు. ఆలయానికి ఎడమవైపు ఉత్సవాల తర్వాత ఉత్సవ విగ్రహాలు పెట్టు అందమైన వసంత మండపం పూర్తిగా వెండితో కప్పబడి ఉంది. మంజేశ్వర్లోని ఐదు తీర్థాలు శేషతీర్థం, రామతీర్థం, మత్స్యతీర్థం, చక్రతీర్థం మరియు కణ్వతీర్థం. శేషతీర్థం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఆలయానికి నైరుతి దిశలో ఉన్న కోనేరు. శ్రీ వాసుదేంద్ర తీర్థ, వరదేంద్ర తీర్థ స్వామీజీలు ఇద్దరు శేషతీర్థంలో పుణ్యస్నానం ఆచరించి సన్యాసదీక్ష చేపట్టారు. నాగప్రతిష్ఠకు ముందు నాగవిగ్రహాల అభిషేకానికి శేషతీర్థాన్ని ఉపయోగిస్తారు. గర్భగుడి చుట్టూ అంగప్రదక్షిణ చేసి తీర్థంలో స్నానం చేయడం భగవంతుడికి ముఖ్యమైన సేవగా పరిగణించబడుతుంది. నాగదోషం ఉన్న భక్తులు నాగప్రతిష్ఠ అనే వ్రతం చేసి గ్రానైట్పై చెక్కిన నాగవిగ్రహాలు విస్తృతమైన ఆరాధన పిమ్మట శాశ్వతంగా ప్రతిష్ఠిస్తారు. విగ్రహాలు ఆలయం ముందుకల అశ్వర్ధ, రావి వృక్షం చుట్టూ ప్రతిష్ఠించబడతాయి. నాగపంచమి రోజున నాగపూజ కోసం వేలాదిగా భక్తులు తరలివస్తారు. ఆలయం వెనుక వైపున దేవగన్నేరు పూల చెట్టు ప్లూమీరియా ఉంది. ఇక్కడ యోగశక్తి ఇప్పటికీ వ్యాపించి ఉందని నమ్ముతారు. దేశంలోని అన్ని శివాలయాలకు తీర్థయాత్రలో ఉన్నప్పుడు శ్రీ మత్స్యేంద్రనాథ్ అనుయోగి ఇక్కడ తపస్సు చేశారని కథనం. ఆయన అదృశ్య శక్తి ఆలయాన్ని, భక్తులను కాపాడుతోందని, పోగొట్టుకున్న ఆస్తి, అనారోగ్యం మొదలైన వాటిలో భక్తులకు సహాయం చేస్తాడని ఇప్పటికీ నమ్ముతారు. ఆలయంలో నవంబర్, డిసెంబర్ నందు మార్గశీర్ష మాసంలో శుద్ధ షష్ఠి రోజున ఇతర ప్రాంతాలలో స్కంద షష్ఠి తో సమానంగా స్థానికంగా మంజేశ్వర షష్ఠి అనిజరుపు ఉత్సవం చాలా ముఖ్యమైనది. ఉత్సవంలో వేలాది మంది భక్తులు పదిహేడు అడుగుల వెడల్పు, పదిహేడు అడుగుల ఎత్తు కలిగిన ఆరు చక్రాల బ్రహ్మరథాన్ని లాగుతారు.
సుమారు రెండు వందలు సంవత్సరాల నాటి డెబ్బై ఒకటి అడుగుల అలంకారమైన రథాన్ని వేలాది మంది భక్తులు లాగడం మరువలేనిది. కొబ్బరికాయలు ముడుపుగా సమర్పించడానికి ఆలయం వెలుపలి గోడపై ఒక రాయిని ఏర్పాటు చేశారు. ఏటా పండుగ సందర్భంగా వేలాది కొబ్బరికాయలను ముడుపుగా దేవుడి ముందు సమర్పిస్తూ రథయాత్రను ప్రారంభిస్తారు. ఆలయ యాజమాన్యం యాత్రికుల కోసం అనంత యాత్రి నివాస్ అని పిలువబడే అన్ని సౌకర్యాలు కల సత్రం మరియు వివాహ, ఉపనయనాది మతపరమైన విధులు నిర్వహణ కోసం శ్రీ విబుధేంద్ర కళామంటప అనే హాలును నిర్వహిస్తుంది. ఆలయం ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మరియు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి రాత్రి ఎనిమిది వరకు తెరిచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.